మరి అలాగే భీమడోలు నుంచి ఇంకో మరో మాస్టర్ వచ్చి ఉన్నారు. వారు కూడా వారి యొక్క అనుభవాలు పంచుకుంటారు మనతో. నమస్తే సార్, కూర్చోండి సార్.
సత్యనారాయణ కడగ.
సత్యనారాయణ గారు భీమడోలు నుంచి వచ్చి ఉన్నారు. మరి వారి యొక్క ఆత్మానుభవాలు తెలుసుకుందాము. మీ యొక్క అనుభవాలు తెలియచేయండి సార్ మన ప్రేక్షకులకి.
నేను మూడు సంవత్సరాల నుంచి ధ్యానంకి వస్తున్నానండి. ముఖ్యంగా నేను మాంసాహారిని. చిన్నప్పటి నుంచి చేపలు పట్టడం, చదువుకోవడం ఇన్ని చేసేవాడినండి. పొద్దున్న తెల్లవారుజాము మూడింటికి వెళ్ళి వలేసి చేపలు తెచ్చుకొని ఇంటికాడ పడేసి స్కూల్కి వెళ్ళేవాడినండి నేను. ఎనిమిదో తరగతి ఆ రోజు ఎనిమిదో తరగతి వరకు చదువుకున్నానండి నేను. ఈ మధ్యన వ్యాపారం కూడా చేశానండి. వ్యాపారం చేయడం, మాంసం కొనుక్కోవడం, సాయంకాలం రెండు పూట్ల తినడం జరిగేదండి. ఈ మధ్యన రెండు మూడు సంవత్సరాల కిందట పంటల రాంబాబు గారు నాకు యాక్సిడెంట్ జరిగిందండి. ఆయన వచ్చి ధ్యానంకి వస్తామని అడిగాడండి. అంతకుముందు యోగా కార్డు రమ్మన్నారు, ఏ దేనికి వెళ్ళి కాదండి నేను. రాంబాబు గారు పిలిస్తే పూల కార్యక్రమాలు వెళ్ళానండి నేను. ఆ రోజు కానించి ఇప్పటి వరకు కూడా ధ్యానం ఎప్పుడు మానలేదండి. ఏదైనా కార్యక్రమం రాకపోయినా ఇంటికాడ మాత్రం ప్రతిరోజు ధ్యానం చేసుకుంటున్నానండి. ఈ మాంసం వల్ల, చేపల వల్ల నా కుటుంబం, నా భార్య చనిపోయిందండి, నా కొడుకు చనిపోయాడండి ఈ మధ్యనే, ఈ సంవత్సరంలోనే రెండుసార్లు జరిగిందండి ఇది. తర్వాత ఏంటంటే ఇది ఎక్కువగా మాంసం చేపలు తినడం వల్ల గ్యాస్ రావడం, హార్ట్ అటాకు, పక్షవాతం రావడం, ఈ జీర్ణం అవ్వక గ్యాస్ వల్ల ఇవన్నీ జరిగాయండి. సరే, మొన్న మా అబ్బాయి కూడా అలాగే వచ్చిందండి. విజయవాడ హాస్పిటల్లో వెంటిలేటర్ మీద పది పద్దెనిమిది రోజులు ఉన్నాడండి. అంటే ఏంటి విషాహారం ఎక్కంటే ఏం లేదండి అని చెప్పామండి. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా పిలిపించాం. మా తమ్ముడు గారు అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ ఆఫీసర్గా ఉంటున్నాడు. ఆయన ద్వారాగా ఫెసిలిటీని కూడా తీసుకొచ్చామండి. ఈ తినే పదార్థాలు వచ్చింది ఈ జబ్బు, ఇది తగ్గదని చెప్పేశారండి వాళ్ళు. పద్దెనిమిది రోజులు వెంటిలేటర్ మీద ఉండి చనిపోయాడండి. మొన్న ఈ మధ్య నెల రోజులు అయిందండి చనిపోయి నా అబ్బాయి. అప్పుడు నేను ప్రతి వాళ్ళకి కూడా ఒకటి చెప్తున్నానండి, మాంసాహారం మాత్రం తినకూడదు అనే మాట చెప్తున్నానండి. నా భార్య చనిపోయిన రోజుని ఈ చనిపోయిన కుర్రోడు వచ్చి, నాన్న మా అమ్మ చనిపోయింది, మేమంతా ఉన్నాం, కంగారు పడకన్నాడండి. ఈ ఏ బీపీ వస్తుంది అనుకున్న దృష్టితోటి నేను ధ్యానంలో మునిగిపోయానండి. నిజంగా వాళ్ళు వచ్చి లెగ్గొడితే కానీ నాకు తెలియలేదు. అప్పుడు తెలిసింది, ఇలా ధ్యానంలోకి వెళ్తే మనసంతా తలకాయ అంతా శుభ్రం అవుద్దని. అప్పటి నుంచి మా కుటుంబ సభ్యులందరికీ మాంసాహారం మానిపించానండి. చాలా తక్కువ, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేప్పుడే కానీ అందరు మా బంధువులందరూ కూడా చెప్తున్నాను, దీనివల్ల ఇలా చెడ్డ వస్తుంది, మాంసాహారాలు మానండి, ధ్యానం చేసుకోండి అని. అలాగే మా కుటుంబం అంతా చేస్తున్నామండి. ఇప్పుడు ఇప్పుడు నెల రోజుల నుంచి మా కుటుంబం ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కూడా ఉదయం లేకగానే ధ్యానం చేసుకోవడం, పని చేసుకోవడం చేస్తున్నామండి. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే మాంసాహారాలు మాత్రం తినకూడదని చెప్తున్నాను నేను. అవి జీర్ణం అవ్వవు. ఏదో చెప్తున్నారు పది డెబ్బై గంటలకు అరదు అంటున్నారు అని ఇదివరకు ఎన్నోని కానీ అనిపించినా తెలిసిందండి ఇప్పుడు నాకు. ఇప్పుడు మా కూరగాయలే కానీ మాంసాహారాలు మానేశానండి నేను. అదండి.
సంతోషం సార్. చూసారా ఫ్రెండ్స్, మరి ఎంతో అద్భుతమైన మాస్టర్స్ ఇలా ఉన్నారు. మరి ఆయన ఏమి తెలియని ఆయనలాగా ఒక అమాయకుల్లాగా మనకు కనిపిస్తున్నారు. ఒక పల్లెటూరు ఆయన ఈయనేం చెప్తారు అనుకుంటారు అందరూ. కానీ చూడండి ఆయన ఎంత విజ్ఞతను ఉపయోగించారో.